నమస్తే అండి. ముఖ్యంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ చేయండి. ముఖ్యంగా కేటీఆర్, BRS party working president KTR గారు ఈరోజు శేరిలింగంపల్లిలో మాట్లాడిన మాటలు చూస్తే విడ్డూరంగా ఉంది. అప్పుడు అడ్డగోలుగా కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ అన్ని పార్టీల ఎమ్మెల్యేలను గొర్రెల మందను గనక కొన్నట్టు కొని ఈరోజు సొక్కం గనక మాట్లాడినట్లు మాట్లాడుతుండే. ఒక్కొక్క ఎమ్మెల్యేకు వందల కోట్లు, వేల కోట్లు ఇచ్చి అడ్డగోలుగా కొనుగోలు చేసి మంత్రి పదవులు ఇచ్చి మరీ ప్రభుత్వాన్ని నడిపిండు. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద 8 లక్షల కోట్ల పైన అప్పు చేసి ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే 1,30,000 కోట్లు ఖర్చు చేసిండు. అదే కాళేశ్వరం ప్రాజెక్టు 37,000 కోట్లకు ముగించి కంప్లీట్ చేయాల్సిన కాళేశ్వరం ప్రాజెక్టు 1,30,000 కోట్లకు పెంచి దాంట్లో 1,00,000 కోట్లకు పైన అవినీతి జరిగినట్టు మనం స్పష్టంగా అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజల పేరు మీద కేసీఆర్ చేసిన అప్పు 8 లక్షల కోట్ల పైన అప్పు. అప్పుడు హడావిడిగా అన్ని వేల కోట్లు తెచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏదో మేలు జరిగినట్టు, ఏమో చేసినట్టు షో ఇచ్చింది తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగిందేమి లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఒక్కొక్క తలకాయ మీద 2 లక్షల పైన అప్పున్నది కేసీఆర్ చేసిన అప్పు. టిఆర్ఎస్ పార్టీ పెట్టింది తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి కాదు, మీ కుటుంబ స్వలాభం గురించి. మీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి, అన్ని పదవులు మీ కుటుంబంలో అన్ని పదవులు అనుభవించాలి, దాని గురించి టిఆర్ఎస్ పార్టీ పెట్టింది. టిఆర్ఎస్ పార్టీ ఈ గురించి టిఆర్ఎస్ పార్టీ ముందుకు నడిపించినట్టు నాటకం ఆడి తెలంగాణ రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టి, విద్యార్థులను రెచ్చగొట్టి ఆత్మ బలిదానాల వైపు మళ్లించి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. ఇప్పుడు టిఆర్ఎస్ నుంచి BRS గా మార్చిండు. ఆ BRS పార్టీ సొంత లాభం గురించే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఇంకా మీ బిడ్డలు, కొడుకులు, అల్లుళ్ళు అందరు అనుభవించడానికి ఈ BRS పార్టీ పుట్టింది. లేక టిఆర్ఎస్ పార్టీ అనేదే అది సెంటిమెంట్ పార్టీ మీద, సెంటిమెంట్ మీద తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపిస్తే మోసమైంది. ఇప్పుడు BRS పార్టీ కూడా మీ కుటుంబ స్వలాభం గురించే BRS పార్టీ పుట్టింది. మీ కుటుంబంలో పదవుల గురించి, ముఖ్యమంత్రుల రావాలని, ముఖ్యమంత్రి పదవులు అనుభవించాలని BRS పార్టీ పుట్టింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకసారి గమనించాలి. ఈ BRS పార్టీ కేసీఆర్ కుటుంబం కనుక మళ్ళీ వస్తే తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పైపోయి తెలంగాణ రాష్ట్రం మొత్తం కుప్పగూలిపోతుంది. ముఖ్యంగా మనం చర్చించబోయే అంశం ఎమ్మెల్యే కొనుగోలు విషయం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని చేర్చుకున్న సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. దాని మీద చర్చ, ఏదో పోయినట్టు ఏదో జరిగినట్టు మాట్లాడుతుండు కేటీఆర్. అప్పుడు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కొన్నప్పుడు ఎటుపోయింది? వందల వేల కోట్లు పెట్టి కొన్నప్పుడు ఎటుపోయింది? ఇప్పుడు సంసార్ లెక్క మాట్లాడుతున్నావు అని మళ్ళా మీరు వస్తే మేము వస్తే ఇది చేస్తాం అది చేస్తాం, మీరు కూడా ఏం చేయలేరు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలాగా చేసినావు. నీ అధికారం, నువ్వు ముఖ్యమంత్రి కాదు. ఇవాళ కేసీఆర్ BRS పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారా? అది శుద్ధ తప్పు. మీరు ఫైట్ చేసేది సొంత తండ్రి మీద ఫైట్ చేస్తాను, నువ్వు ముఖ్యమంత్రి కావాలి. హరీష్ రావు పక్కన పెట్టినావు, కవితను పక్కన పెట్టినావు, కవితక్కను పక్కన పెట్టినావు, అందరిని పక్కన పెట్టినావు. నువ్వు ముఖ్యమంత్రి కావాలి. అక్కడ కావాల్సింది నువ్వు ముఖ్యమంత్రి కావడానికే ఈ కొట్లాట. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. మళ్ళా కొన్ని లక్షల కోట్లు అప్పు చేయాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద రుద్దాలే, పోవాలి తప్ప నువ్వు అధికారం చేపట్టినా నువ్వు ఏం చేయలేవు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏం లేదు. మొత్తం మీరు వస్తే కనుక ఇంకా రాష్ట్రం దివాలా తీసి కుప్పకూలిపోతుంది.